తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ ఆమ్ని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు కుజుడు గురుడు అంటే ఆ కలయిక వల్లండి అసలు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి మనం చూస్తే, కుజగురువుల యొక్క కలయిక 45 రోజుల పాటు జూలై 12వ తారీఖు నుంచి ఆగస్టు 26వ తారీఖు వరకు కూడా 45 రోజుల పాటు కుజగురువుల యొక్క కలయిక శుక్రక్షేత్రమైన వృషభ రాశిలో కలవటము, కుజగురువులు మిత్రులు, గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్య లాభాధిపతులకి అలానే సంతానకారకుడు, కుటుంబకారకుడు, సంతానాన్ని ఇచ్చేవాడు, ధనాన్ని ఇచ్చేవాడు, విద్యనిచ్చేవారు, అలానే గౌరవాన్ని మర్యాదల్ని అన్నిటికీ మూలపురుషుడు ఎవరంటే బృహస్పతి గ్రహం, దేవగురువైన బృహస్పతి. ఈ గురువు వల్ల బాగుంటే అన్ని ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉంటే సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కుజుడు కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లు, భూ వివాదాలు, తగాదలు, గొడవలు, ప్రమాదాలు, గృహ నిర్మాణము, స్థలాల కొనుగోలు, విక్రయాలు, అలానే రైతులు, రైతుల యొక్క సమస్యలు, కెమికల్ కంపెనీలు, కెమిస్ట్రీ సంబంధించిన లెక్చరర్సు, టీచర్సు, ల్యాబొరేటర్సు, ఇవన్నీ కూడా కుజుడు కారణభూతుడు అవుతాడు. కుజుడు ప్రతి రాశి నుంచి 3, 6, 11 స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం చెప్పబడింది. ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి లాభస్థానంలో గురువు కుజుడు కలవటం వల్ల చాలా మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే అద్భుతంగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే లాభంలో గురువు ఉండటం వల్ల మొట్టమొదటిగా చూస్తే గౌరవాభివృద్ధి, అంటే గౌరవం బాగా పెరుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటం, పని పట్ల ఉత్సాహము, ఆసక్తికరంగా ఉండటం, సర్వకార్యముల యందు కూడా జయం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు సౌఖ్య జీవితం, శత్రువులు నాశనం అవుతారు. అంటే మనకి ఎవరైతే శత్రువులు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా నాశనం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శత్రు శేషం అనేది పోతుంది. అంటే అలానే మంత్రసిద్ధి కలుగుతుంది. అంటే భగవంతుడి యొక్క ఆరాధన, మంత్రసిద్ధి కలగటం ఒకటి, అన్నిట్లా విజయం లభించే అవకాశాలు, కీర్తి ప్రతిష్టలంతా కూడా విపరీతంగా పెరగటం ఒకటి, తేజోవృద్ధి అంటే తేజస్సు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే భగవంతుడి యొక్క ఆరాధన చేస్తుంటారు వీళ్ళు, దానివల్ల కూడా తేజస్సు బాగా పెరగటం, బల సంపన్నత అంటే బలం బాగా పెరగటం, విజయప్రాప్తి, ఉద్యోగస్తులకి గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న అందరికీ కూడా పదోన్నతి లభించే అవకాశాలు ఉంటాయి, ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
అంటే ప్రమోషన్స్ లాంటివి.
అలానే లాభంలో ఏదైతే మనకి కుజుడున్నాడో శీఘ్ర కార్యసిద్ధి, అనుకున్న పనులన్నీ కూడా శీఘ్రంగా అంటే తొందరగా అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ధన నూతన వస్త్ర లాభం, ధనలాభం కలుగుతుంది. నూతన వస్త్రాల వల్ల కూడా వీళ్ళకి తెచ్చిచ్చే వాళ్ళు ఉంటారు. ధైర్యము, కార్య సానుకూలత, కార్యంలో అనుకూలంగా ఉండటం, సుఖ సంతోషాలు, అలానే ఆరోగ్యము, ధనలాభం కలగటం, ప్రయత్న కార్యక్రమాలన్నీ కూడా జయం జరిగే అవకాశాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉందండి, పెళ్ళిళ్ళు విషయం.
శుభ కార్యక్రమాలు జరుగుతుంది. స్త్రీ పురుషులకి సంపన్నమైన కుటుంబం నుంచి కానీ, భర్త కానీ భార్య కానీ, మంచి ప్రవర్తన కలిగిన భర్త కానీ భార్య కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధైర్యం కలిగే అవకాశం ఉంటుంది. సంచార యోగం అంటారు, ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అలానే అకాల భోజనం అంటారు. అకాల భోజనం అంటే సరి అయిన సమయానికి భోజనం చేయకపోవటం, అది చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళు. ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ సంబంధించిన విషయాలు వస్తాయి కానీ, అందువల్ల సమయానికి భోజనం చేయటం మంచిది. వ్యవహార మాంద్యం అంటే కొద్దిగా 2 రోజులు ఒక రోజు పోస్ట్ పోన్ అవుతుంటాయి కొన్ని పనులన్నీ కూడా. నేత్రకు సంబంధించిన నేత్ర వ్యాధులు అంటే కంటికి సంబంధించిన వ్యాధుల విషయంలో కూడా జాగ్రత్త ఉండాలి.
అంటే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఏ విధంగా ఉంటుంది?
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా పరిష్కారం అవుతాయి. అన్నదమ్ముల మధ్యలో గొడవలు తగ్గిపోతాయి. అలానే పిత్రార్జితం బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎవరికి వాళ్ళు డివైడ్ అయ్యి పంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే అనూహ్య ధనప్రాప్తి, ఇదే కోర్టు సమస్యల వల్ల అనూహ్య ధనప్రాప్తి కలగటం, ఆరోగ్యము, సుఖము, సర్వకార్య సిద్ధి, సజ్జనులతో సాంగత్యము, విందులు, వినోదాలు, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండటం. అయితే సుఖ సంతోషాలు ఉంటాయి కానీ దేశాంతరం కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దేశాంతరం అంటే దేశ విదేశాలకు వెళ్ళటం అని కాదు, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళొచ్చు. అలాగే ఇప్పుడు గుంటూరు నుంచి హైదరాబాద్ రావచ్చు, లేదా రాజమండ్రి నుంచి హైదరాబాద్ రావచ్చు, విజయవాడ నుంచి హైదరాబాద్ రావచ్చు, కర్నూలు నుంచి హైదరాబాద్ రావచ్చు, అలా ఎక్కడి నుంచైనా రావచ్చు. అలానే సర్వ ఆదాయం బాగా ఎక్కువ ఉంటుంది. విపరీతమైన భయ ఆందోళన చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొంత భయపడే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. భయపడటం ఒకటి, వ్యాధి విషయంలో కొద్దిగా శ్రద్ధ పెట్టాలి వ్యాధుల విషయంలో. అలానే ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి, ఉద్యోగ వ్యాపార విషయంలో ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అంటే ఇంపార్టెంట్ అనేది ఉద్యోగానికి వ్యాపారానికి ఇంపార్టెంట్ ఇవ్వటం, గృహంలో మార్పులు, అలానే సినీ కళాకార రంగం వాళ్ళకు కూడా ఆదరణ బాగా పెరుగుతుంది. అంటే సినిమా వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆదరణ పెరగటం, ఉద్యోగంలో ప్రమోషన్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు అన్నీ కూడా అనుకున్నవన్నీ కూడా సాధించడం, కుటుంబ వ్యవహారాలన్నీ కూడా అనుకూలతగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కుజగురువుల యొక్క కలయిక వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం గ్యారంటీగా ఉంటుంది వీళ్ళకి. అంటే లాభస్థానంలో గురువు ఉంటే ధనము పరంగా ఇబ్బందులు లేకుండా ఉద్యోగపరంగా కానీ, విదేశాలకు వెళ్ళటం కానీ, మంచి వ్యాపారం చేయటం కానీ, నూతన వ్యాపారాలు కానీ ఇలాంటివన్నీ కూడా కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి మంచి రోజులు అని చెప్పుకోవచ్చు. అయితే ఆరోగ్యపరంగా కొద్దిగా శ్రద్ధ వహిస్తే అనుకున్న పనులన్నీ కూడా భూ సంబంధించిన విక్రయాలు, కొనుగోలు చేయటం, బ్యాంకు లోన్ రావటం, రుణాలు మాఫీ చేసుకునే అవకాశాలు ఉండటే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దీనికి కొన్ని పరిహారాలు చేసుకుని 45 రోజుల పాటు ఉండటం చాలా మంచిది.
అంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి?
శ్రీ గణేష పంచరత్న స్తోత్ర పారాయణం చేయాలి, గణపతిని ఆరాధన చేయాలి. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. శ్రీ గణేష భుజంగ స్తోత్ర పారాయణం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ 45 రోజుల పాటు గణపతిని బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజు కానీ ప్రత్యేకంగా ఈ స్తోత్ర పారాయణం చేయటం వల్ల అనుకూలమైన ఫలితాలు జరుగుతుంది. ఆరోగ్యపరంగా బాగుండటానికి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. కర్కాటక రాశి వారికి సంబంధించి ధన్యవాదాలు మీకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.